Hi friends, విడిపోదాం రా. ఏంటండి విడిపోదాం రా అంటున్నాను అంటున్నారా? ఒక సీరియల్ వస్తోంది ఈటీవీలో. ఆ సీరియల్ గురించి మనం మాట్లాడుకుందాం. అదేలేండి, సీరియల్ పేరు కలిసుందాం రా అని చెప్పి పెట్టారు. కానీ సీరియల్ మొత్తం కథ ఎలా నడుస్తుందంటే విడిపోదాం రా అన్న కోణంలో కథ నడుస్తుంది. దర్శకుడు, రచయిత తమ పైశాచికత్వాన్ని, తమ శాడిజాన్ని ఇష్టం వచ్చినట్టుగా ప్రేక్షకుల మీదకి వెదజల్లి ప్రేక్షకుల మీద పగబట్టి, మీరు సంతోషంగా ఉంటారా, మిమ్మల్ని నేను సంతోషంగా ఉండనివ్వను రా, మీ పీక మీద కాలేసి తొక్కుతాను, మీ బాడీలో కార్టిసాల్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలా నేను చూసుకుంటాను, మీ ఆరోగ్యం పాడయ్యేలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి పూచీ తీసుకుని మరీ ప్రేక్షకులను చావగొట్టి చెవులు మూస్తూ తన శాడిస్టిక్ సీన్స్తో, తన శాడిస్టిక్ కథతో తీసుకెళ్తూ ఉన్నారు కలిసుందాంరా అనే సీరియల్ని ఈటీవీలో. మామూలుగా అండి, E T V serials versus Star Maa serials అని చెప్పి పోటీ పెడితే ఈటీవీ సీరియల్స్ తేలిపోతాయి. ఇది ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి మనం గమనిస్తే స్టార్మా సీరియల్స్ ఏమో ఎప్పటికప్పుడు సరికొత్త రూపు దిద్దుకుంటూ కొంత ఎంటర్టైన్మెంట్ను అందులో మిక్స్ చేసి ఒక కోణంలో ముందుకెళ్తుంటే, ఈటీవీ సీరియల్స్లో ఈ కలిసుందామరా లాంటి సీరియల్స్ ఇంకా పాత చింతకాయ పచ్చడి ధోరణిలోనే వెళ్తూ ఉన్నాయి. మన చిన్నప్పుడు పీటీ ఉష, రన్నింగ్ ఈ రెండు సినానిమ్స్లా ఉపయోగించేవాళ్ళు. ఎవరైనా బాగా పరిగెత్తుతున్నారంటే పీటీ ఉషలా పరిగెత్తుతోంది అనేవాళ్ళు. అలా ఇప్పుడు టీవీ సీరియల్ అనే పదం ఉపయోగించాలంటేనే ఏడుపుగొట్టు సీరియళ్ళు అని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా జనాలు మాట్లాడుకుంటున్నారంటే ఈ కలిసుందాంరా లాంటి సీరియల్స్ వల్లే. ఒకసారి ఆ కథ లోపలికి మనం వెళదాం. ఈ సీరియల్ డైరెక్టర్ జై అనమాట, ఆర్కే టెలిషో ఈ సీరియల్ను నిర్మిస్తోంది. ఇందులో మౌనిక, ధ్రువ్, అభినవ్, ప్రీతి నిగమ్ వీళ్ళందరూ యాక్ట్ చేస్తూ ఉన్నారు. యాక్టర్స్ గురించి నేను ఒక్కటంటే ఒక్క బ్యాడ్ కామెంట్ కానీ, నెగిటివ్ కామెంట్ కానీ, క్రిటిసిజం కానీ చేయడానికి నేను సిద్ధంగా లేను. ఎందుకంటే యాక్టర్స్ పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఏడవండి అయ్యా అంటే ఏడుస్తున్నారు, నవ్వండి అయ్యా అంటే నవ్వుతున్నారు, దగ్గండి అంటే దగ్గుతున్నారు, తుమ్మమంటే తుమ్ముతున్నారు. చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. ఒక్క యాక్టర్ కూడా ఈ యాక్టర్ బాగా యాక్ట్ చేస్తాడు, యాక్టర్ బాగా చేయట్లేదు అని చెప్పడానికి ఏం లేదు. యాక్టర్స్ సమస్య ఏం లేదు. అందులో ఉండే పాత్రలు, సీరియల్ను తీసుకెళ్తున్న విధానము పరమ శాడిస్టిక్గా, పరమ రోతగా, పరమ చెత్తగా ఒక సినిసిజంతో సీరియల్ తీస్తున్న విధానము మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. చాలామంది అండి, అందుకే సీరియళ్ళు అంటే ఎందుకు మొహం మొత్తుతోంది అంటే ఇటువంటి టీవీ సీరియల్స్ను తీస్తూ రావడం వల్లనే. టీవీ సీరియల్ ఆహ్లాదకరంగా ఉండాలి, ఎత్తుకు పై ఎత్తు వేసే విధంగా ఉండాలి విలన్స్ ఉన్నప్పటికీ. కానీ చుట్టూ పది పాజిటివ్ క్యారెక్టర్స్ ఉన్నప్పటికీ ఒక్క విలన్ క్యారెక్టర్ని పెట్టి పూర్తిగా నెగిటివిటీతో సీరియల్ని రన్ చేయడం అంటే డెఫినెట్గా దర్శకుల యొక్క శాడిజము అని చెప్పక తప్పదు. అందుకే చాలామంది సీరియల్ను మొదలుపెట్టినంత ఓపికగా ఎండింగ్ వరకు చూడరండి, మధ్యలో వదిలేస్తారు. చాలామంది ట్విస్ట్లు అని చెప్పే పేరు మీద తమ శాడిజంను ఇష్టం వచ్చినట్టు ప్రేక్షకుల మీదకి విసురుతూ ఉంటారు. ఈ సీరియల్ మొదలైనప్పుడు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్త కూడా నేను చదివాను.
లవకుశుల్లాగా పిల్లలు తల్లిదండ్రులను కలిపే ప్రయత్నం చేస్తారు. ఈ టైపులో ఏదో ఇచ్చారనమాట. ఈనాడు దినపత్రికలో కూడా చదివినట్టు గుర్తు. జనని అనే పాత్ర ఉంటుందండి, తల్లి పాత్ర. గుణ అనే పాత్ర ఉంటుందండి, తండ్రి పాత్ర. ఈ జనని ఏమో యోగా టీచర్, ఈ గుణానేమో కార్డియాలజిస్టు, పెద్ద డాక్టర్. వీళ్ళిద్దరి పాత్రలు పెద్ద పాత్రలు, మళ్ళీ వీళ్లకు పిల్లలు. వీళ్ళు విడిపోతారు. వీళ్ళు విడిపోయే టైంకి జననికి కవల పిల్లలు పుడతారు. ఆ విషయము ఈ గుణ అనే వ్యక్తికి తెలియదు తండ్రికి. తండ్రి దగ్గర ఒక కొడుకు పెరుగుతూ ఉంటాడు. ఆ కొడుకు ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమయ్యాడో ఈమెకు తెలియదు. కానీ పిల్లలకు మాత్రం వీళ్లే మా తల్లిదండ్రులు అన్న విషయం తెలిసి కలిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది సూక్ష్మంగా చెప్పాలంటే సీరియల్. ఇందులో ఒకే ఒక నెగిటివ్ క్యారెక్టర్ శక్తి అన్నటువంటి పాత్ర ప్రీతి నిగమ్ గారు వేశారు. ఆమె వేసే ప్లాన్స్ అవన్నీ కూడా ఎప్పుడండి ఎప్పుడో చిన్నప్పటి నుంచి చూసి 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 చిరాకు దొబ్బినటువంటి పాత్రలు. షర్టు తీసుకొని వస్తే ఆ షర్ట్ వేసుకొని వెళ్తే నా భార్య సంతోషపడుతుంది కదా అని చెప్పి భర్త ఒక షర్ట్ వేసుకొని వెళ్దాము అనుకుంటే ఆ షర్టును ఏదో రకంగా దాన్ని ఒత్తి కింద పడేసి తొక్కి మడతలు మడతలు పడేలా చేయడం. ఆ తర్వాత నేను ఉతికించి నేనే ఇచ్చేస్తాను తమ్ముడు అని చెప్పి చెప్పి మళ్ళీ ఆ షర్టు మీద ఇస్త్రీ పెట్టెతో దాన్ని కాల్పించే ప్రయత్నం చేయడం. ఇవన్నీ ఎప్పుడు చూసామండి మనము చెప్పండి? అవుట్డేటెడ్ సీన్స్, అవుట్డేటెడ్ విలనిజం, చిరాకొచ్చే విలనిజం. ఇక ఎందుకు ఇప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుందంటే ఓ రెండు వారాల క్రితం సరే తల్లిదండ్రులను పిల్లలు కలుపుతారు అన్నటువంటి సీన్ దాకా తీసుకొచ్చాడు దర్శకుడు. దాదాపుగా ఆ పిల్లల్లో పెద్ద పిల్లవాడి బర్త్డే ఉంటుంది. ఆ బర్త్డే సందర్భంగా ఇగో వీళ్ళే నీ పిల్లలు అని చెప్పి ఈ జనని తన భర్తకు తనకు పుట్టిన కవల పిల్లలను పరిచయం చేసే కార్యక్రమము, అలాగే వీడే నీ కొడుకు అని చెప్పి తన కొడుకును, అంటే వాళ్ళిద్దరి కొడుకును భర్త ఆమెకు పరిచయం చేసే కార్యక్రమం లాంటిది ఒకటి ప్లాన్ చేసుకుంటారు. కానీ దర్శకుడు తన శాడిజం చూపించబోతున్నాను అన్న విషయం డైరెక్ట్గా ప్రేక్షకులకు చెప్తే చెప్పు తీసుకొని కొడతారనుకున్నాడో ఏంటో కానీ, అందుకని ఏం చేశాడంటే భార్యాభర్తలు కలిసిపోయినట్టు, పిల్లలు కలిసిపోయినట్టు, భర్త ఆ కవల పిల్లలను ఆదరించినట్టు తన పిల్లలుగా, ఈమె తన కొడుకుని దగ్గరికి తీసుకున్నట్టు ఈ సీన్స్ అన్నీ ఒక రెండు మూడు రోజులు తీశాడండి. కళ అని చెప్పి తీస్తుంటారు చూసారా, తూచ్ అంటారు. ఒక సీన్ తీసేసి కళ అని చెప్పి తూచి అంటుంటారు. ఇవి టీవీ సీరియల్ చూసే ప్రేక్షకులకు అలవాటు అయిపోయి ఉంటుంది. ఒక రెండు మూడు రోజుల పాటు కళలాగా తీస్తాడనమాట. అంటే సీరియల్ దాదాపు ముగింపుకొస్తే ఎలా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటే ఎలా ఉంటుంది అన్నటువంటి ఆ సీన్స్ తీశాడు దర్శకుడు. అంతేకాకుండా విలన్ని మిగతా వాళ్ళందరూ చీకొట్టడం, ముఖ్యంగా ఈ హీరో గారి తండ్రి, ఆ పాత్రలో పార్థసారథి గారు వేశారు. హీరో తండ్రి ఈ విలన్ని, ఆ విలన్ ఎవరో కాదు, హీరో అక్కనే అనమాట. చీ అని చెప్పి చీ కొట్టి నీ వల్లే ఇది పోయారే, దీనివల్లే మీరిద్దరు విడిపోయారు తెలుసా, ఇవన్నీ డైలాగులు అన్నీ చెప్పిస్తాడు. అంటే చూసే ప్రేక్షకులకు సంతోషం కలిగించడం అనమాట. కానీ అదంతా తూచ్ అని చెప్పి చెప్పేస్తాడు దర్శకుడు. చెప్పి అసలు కథ ఏంటంటే హీరో తండ్రిని, అంటే పిల్లల యొక్క తాతయ్యను చంపేస్తాడు. పిల్లల తాతయ్యకు పిండం పెట్టించి హీరో గుణపాత్ర ఇంకా తన అక్క శక్తి చెప్పే మాటల్నే మొత్తం వింటూ ఉంటుంది. గుణపాత్ర అంటే కార్డియాలజిస్టు, పెద్ద డాక్టరు, పిల్లల తండ్రి, డబ్బున్న వ్యక్తి, సమాజంలో గౌరవమున్న వ్యక్తి, అన్నీ ఉంటాయి ఆయన దగ్గర. ఒక పురుషుల్లో ఏమేమి ఉండాలి లక్షణాలు అన్నీ ఉంటాయి. డబ్బు కావాలంటే డబ్బు ఉంటుంది, మంచి మ్యాన్లీగా ఉంటాడు, పిల్లలు ఉంటారు, కార్డియాలజిస్టు, డాక్టరు, స్ట్రాంగ్గా మాట్లాడతారు, అన్నీ ఉంటాయి. ఒక బుర్ర మాత్రం ఉండదు. బుర్ర లేకపోతే ఏమవుతుందండి? బలమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి పాత్రలాగా అది కనిపించదు. అలాగే జనని అనే పాత్ర, తల్లి పాత్ర, ఊ అంటే ఆ అంటే గ్లిజరిన్ డబ్బాల మీద డబ్బాలు వాడేసి కన్నీళ్ల కొద్దీ కార్చేస్తూ కుండలు నింపేస్తూ ఈమె పాత్ర కూడా ఏమాత్రం వ్యక్తిత్వం లేనట్టు ఒక బుర్రలేని పాత్రలాగా దర్శకుడు చూపిస్తాడు. అంటే అత్యంత కీలకమైన హీరో హీరోయిన్ పాత్రలు రెండు కూడా బుర్రలేని పాత్రలు. బుర్ర ఉన్న పాత్ర ఎవరయ్యా అంటే ఈ సీరియల్లో విలన్ పాత్ర. అది కూడా ఎటువంటి విలనిజము? అరిగిపోయిన పాత రికార్డు లాంటి చిరాకొచ్చే విలనిజం. మనందరికీ చూసి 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 టీవీ సీరియల్ ప్రేక్షకులకు మొహం మొత్తిన విలనిజం. ఆ విలనిజాన్ని పెట్టి ప్రేక్షకుల బాడీలో కార్టిసాల్ అనే ఒక నెగిటివ్ రసాయనాన్ని సాధ్యమైనంత ఎక్కువగా ఉత్పత్తి చేసే ప్రయత్నం ఈ టీవీ సీరియల్ చేస్తుంది. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఈ టీవీ సీరియల్ చూడడం మానేశారు కూడా. ఎప్పుడైతే ఆ తాతయ్యకి పిండం పెట్టించారో, కంపు కంపు చేసి కూర్చున్నాడో సీరియల్ని చాలా మంది చూడడం మానేశారు. ఈ సీరియల్ దర్శకత్వము, రచన ఎంత పనికి మాలిందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. తన కొడుకును కోడల్ని కలపడానికి గుండె జబ్బుతో ఉన్నటువంటి మామగారు ప్రయత్నం చేస్తారు. తన ఊరికి పిలిపిస్తారు, వాళ్ళిద్దరూ అక్కడ ఉండేలాగా చూసుకుంటారు. వీళ్ళిద్దరు లోపల ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా ఆయన చాలా ప్రయత్నం చేస్తాడు. వీళ్ళిద్దరూ కూడా దాదాపు ఇక ఒకరి గురించి ఒకరు పాజిటివ్గా ఆలోచించుకునేంతటి స్టేజ్ కూడా వస్తుందన్నమాట. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆ సీరియల్లో ఆ మామగారికి పిండం పెట్టించేసి, అంటే ఆ మామగారు పడినటువంటి కష్టం ఏ ఎపిసోడ్స్ అయితే జనాలందరూ దాదాపు one to one and half month చూశారో, వీళ్ళలో ఒక మార్పు వస్తుంది పాత్రలలో అని చెప్పి చూశారో, అది మొత్తం తూచ్ అని చెప్పి బూడిదలో వేసిన పన్నీర్లాగా పక్కన పారేసి ఇప్పుడు ఆ మామగారి పాత్రకు, అంటే ఈ కోడలు గారి మామగారి పాత్రకు పిండం పెట్టించేసి మళ్ళీ విలన్ పాత్రను హైలైట్ చేసే ప్రయత్నం చేయడం. విలన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే హీరో అంత స్ట్రాంగ్గా ఉంటారు కదండి అని చెప్పి ఐదో తరగతి పిల్లబచ్చ డైలాగులు మాకు చెప్పకండి. విలనిజం వేరు, అసహ్యం వేరండి. విలనిజము అనేది అసలు లేనే లేదు సీరియల్లో. అసహ్యం పుట్టించేటటువంటి ఒక పాత్రను పెట్టారు. థు అని చెప్పి అసహ్యం పుట్టించే ఒక పాత్రను పెట్టడమే కాకుండా కథను అసహ్యం పట్టించారు పూర్తిగా అండి. ఇక వీళ్ళు కలవరు, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ పనికిమాలిన ప్రయత్నాలే అని చెప్పడం. పైగా ఈమె తన భర్తతో విడిపోయినప్పుడు ఆమెకిద్దరు కవల పిల్లలు ఉన్నారు అన్న విషయము ఇంతవరకు భర్తకు చెప్పదు. పోనీ విడిపోయి ఇద్దరు వేరే వేరే ఊళ్ళల్లో చాలా సంవత్సరాలు ఉండిపోయారు అన్నట్టు కాదు. గత నాలుగైదు నెలలుగా మీరు టీవీ సీరియల్ చూస్తూ ఉంటే ఈ భార్యాభర్త దాదాపు ఒకరికొకరు ఎదురు పడుతూనే ఉంటారు. ఒక హాస్పిటల్లో పనిచేస్తూనే ఉన్నారు, ఒకరికి ఎదురు పడుతూనే ఉన్నారు. ఇవన్నీ జరిగాయి. అంటే ఎప్పుడు కూడా నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, మనం విడిపోయే టైంకి నేను గర్భవతిని అని చెప్పి ఈమె చెప్పదు. ఈమె తల్లి ఒక ఆవిడ ఉంటుంది, ఈమె తల్లి చెప్పదు. ఈమె తల్లికి అల్లుడు అంటే మళ్ళీ ఇష్టమే, అల్లుడు అంటే ఈ అత్తగారి పట్ల ఒక గౌరవము, ఆ పరస్పర గౌరవం అంతా కూడా ఉంది. అయినా కానీ ఆమె కూడా చెప్పదు. ఎవరైనా సరే చెప్తారండి, విడిపోయే టైంకి పిల్లలు ఇలా పుట్టారు అంటే. ఈ రోజుల్లో ఏమి కమ్యూనికేషన్ లేని రోజులు కాదు కదా చెప్పండి. ఇప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ అద్భుతంగా ఉన్నటువంటి రోజులు. ఎక్కడో అడవుల్లో వదిలేశారు, ఎక్కడో కొండల్లో వదిలేశారు, ఎక్కడికో వెళ్ళిపోయారు, ఈమె ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు అని చెప్పి nineteen seventies nineteen sixties Hindi సినిమాల కథ కహానీ కాదు కదా, వాట్సాప్స్ ఫోన్ కాల్స్ ఉన్నటువంటి రోజులు అనమాట ఇవన్నీ. అంటే దర్శకుడు కానీ ఆ రచయిత కానీ తమ పైత్యంతో తమ శాడిజంతో ఎక్కడ పడితే అక్కడ లొసుగులు వదిలేశారు. కథలో తమకిష్టం వచ్చిన లొసుగులన్నీ వదిలేసేసి జనాలందరూ లో లెవెల్ ఐక్యూ గాళ్ళు అని చెప్పి ఈ డైరెక్టరు ఈ రైటరు ఫీల్ అవుతున్నారు అన్నమాట. సో పూర్తిగా అండి పోయిన రెండు వారాల్లో అయితే టీవీ సీరియల్ ఈ కలిసుందామరా సీరియల్ని పూర్తిగా చెడగొట్టాడు. దాంతో చాలామంది ఈ కలిసుందామరా సీరియల్కు పెద్ద దండమురా బాబు అని చెప్పి చూడడం మానేసే దిశగా చాలామంది సాగారు అన్న విషయం కూడా మాకు బాగా తెలిసింది. జస్ట్ నేను మీకు మత్సుకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చానండి, ఎట్లా ఉంటాయి టీవీ సీరియల్స్ అని చెప్పి చెప్పడానికి. ఎంత అసహ్యకరంగా కథను భ్రష్టు పట్టిస్తూ ఉంటారు. అయినా సరే కొంతమంది ఇంకా బల్లుల్లాగా అతుక్కుపోయి టీవీ ముందు కూర్చొని ఇంకేమీ లేవు ప్రపంచంలో, మంచి మంచి పుస్తకాలు లేవు, మంచి మంచి వెబ్ సిరీస్లు లేవు, మంచి మంచి టీవీ సీరియల్స్ లేవు, మంచి మంచి ప్రోగ్రామ్స్ ఏవీ లేవు అన్నట్టుగా ఇలాంటి దిక్కుమాలిన టీవీ సీరియల్ను చూస్తూ కూర్చునేటటువంటి మహానుభావులు కూడా ఇంకా కొంతమంది ఉంటే ఉండొచ్చు. టీవీ సీరియల్ అండి ఒకటి ఆహ్లాదకరంగా ఉండాలి, లేదు కష్టాలు ఇవన్నీ ఉన్నా కానీ ఎత్తుకు పై ఎత్తు వేసే విధంగా అది సాగుతూ ఉండాలి. అదేమీ లేకుండా ఇందులో పాజిటివ్ పాత్రలు ఉంటాయి కదా, అవన్నీ కూడా బుర్ర తక్కువ పాత్రలే, అన్ని బుర్ర తక్కువ పాత్రల్లాగానే తీస్తాడు. ఆ శక్తి అనేటటువంటి పాత్ర ప్రీతి నిగం వేశారు కదా, ఆమె విలన్ అని తెలుసు, తన తల్లిదండ్రులను విడగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈమె అని తెలుసు, అన్నీ తెలుసు ఈ పిల్లలకు. అయినా కానీ ఈ పిల్లలు ఆమె మీద ఎప్పుడు కూడా విజయం సాధించలేనటువంటి దిశగా తీసుకెళ్లి కథను కంప్లీట్గా భ్రష్టు పట్టించి ఇప్పుడు ఈ హీరో గారి తండ్రి పాత్రకు పిండం పెట్టించేసి కథను ఖేల్ ఖతం, ఇక చూడకండ్రా టీవీ సీరియల్ అని చెప్పి తన శాడిజాన్ని పూర్తిగా ప్రదర్శించాడు డైరెక్టర్. ఇక చెప్పండి, టీవీ సీరియల్స్ రేటింగులు రావు రేటింగులు రావు అని చెప్పి అంటుంటారు కదా, ఎక్కడి నుంచి వస్తాయి రేటింగులు ఇటువంటి దిక్కుమాలిన కథలు తీస్తూ ఉంటే? అర్థమవుతోంది కదా. ఇవన్నీ అండి ఎప్పటి నుంచి మనం చూస్తున్నాం. కే బాలచందర్ గారి సీరియల్ చూసేవాళ్ళం మా చిన్నప్పుడు, గుప్పెడు మనసు అని చెప్పి సీరియల్ వచ్చేది. ప్రకాష్ రాజు గారు, గీతా గారు. ప్రకాష్ రాజు గారు అలాగే జనానికి తెలిసారు, డ్యూయట్ అనే సినిమాతో వచ్చారనుకోండి కే బాలచందర్ గారి సినిమాని, అలాగే కే బాలచందర్ గారి గుప్పెడు మనసు సీరియల్. గీత ఒకప్పటి హీరోయిన్ గీత, ఆమె అందులో ప్రధాన పాత్ర. ఆమె పిల్లలు ఉంటారు. ఇంకా ఆమె ఎంత మొత్తం సమస్యల సుడిగుండంలో చిక్కి ఆ పిల్లలందరూ విడిపోతారు, తలో వైపు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈమెను ప్రకాష్ రాజు పాత్ర ఆదరిస్తుంది. ఆ తర్వాత ఈమె కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే తన పిల్లలు పెద్ద అయిన తర్వాత తన పిల్లలు ఎక్కడెక్కడున్నారు ఏంటి అని చెప్పి కనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మామూలుగా మనం పాత హిందీ సినిమాలలో చాలా చూసాం, వక్త్ లాంటి సినిమాల నుంచి మొదలెట్టి అబ్బో చాలా ఉన్నాయి. వాటిని కాపీ కొట్టి తీసిన తెలుగు సినిమాలు, తమిళ సినిమాలు బోలెడన్ని ఉన్నాయి. ఓకే, అయితే కే బాలచందర్ శాడిజం ఎలా ఉంటుందంటే క్లైమాక్స్కి వచ్చేసరికి ఆ తల్లి గీత పిల్లలను కలుసుకోదు, తన పిల్లలు ఎవరో తనకు తెలియదు. ఇంత చేస్తే ఈమె పిల్లలందరూ ఆ పాత్రలన్నీ ఈమె చుట్టే తిరుగుతూ ఉంటాయి. ఈమెకు తెలిసిన వాళ్లే ఉంటారు, ఆంటీ అని పిలుస్తుంటారు, ఒకరు హాస్పిటల్లో పరిచయం అవుతారు, ఒకరు ఇక్కడ పరిచయం అవుతారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఈమె పిల్లలందరూ ఈమె చుట్టే తిరుగుతుంటారు. కానీ ఈమెకు వాళ్ళు తన పిల్లలని తెలియదు, ఆమెకు వీళ్లకు తమ తల్లి అని తెలియదు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఏం చేస్తారంటే ఒక పిల్లోడిని తీసుకొచ్చి ఇక ఆమె పెంచుకుంటూ ఉంటుంది. అటు ప్రకాష్ రాజుని పెళ్లి చేసుకోదు జనం ఎక్స్పెక్ట్ చేసినట్టు, ఇటు పిల్లలు తల్లిని కలుసుకోరు, తల్లి పిల్లల్ని కలుసుకోదు, ఓ పిల్లోడిని తెచ్చి అనాథని ఎవరిని పెంచుకుంటూ ఉంటుంది. ఇది సీరియల్ క్లైమాక్స్. ఈ శాడిస్టిక్ క్లైమాక్స్ చూసిన తర్వాత మొహం మొత్తిందండి, అప్పుడే మొహం మొత్తింది టీవీ సీరియల్స్ అంటే. కాకపోతే ఒకటి కే బాలచందర్ క్లైమాక్స్లన్నీ కూడా ఏదో ఒక రకంగా దాన్ని చెడగొడితే షేక్స్పియర్ రాసినటువంటి కొన్ని నాటకాలు ఉంటాయి. అప్పట్లో నాటకం విషాదాంతమైతే ఆ నాటకం బాగా గుర్తుపెట్టుకుంటారు అన్నటువంటి ఒకటి ఉండేదన్నమాట. షేక్స్పియర్ రాసిన కొన్ని నాటకాలు అలా హిట్ అవడం వల్ల ఆ తర్వాత చాలామంది అదే పంధాను అనుసరిస్తూ బలవంతంగా ఏదో రకంగా పాత్రలను తమ చేతుల్లోకి తీసుకొని సీన్స్ని, సంఘటనలను, సిచ్యువేషన్స్ మొత్తం తమ చేతుల్లోకి తీసుకొని రచయితలు పాత్రలను చంపేయడమో, క్లైమాక్స్లో పాత్ర ఒక నిరాశలో కూరుకుపోవడమో, ఒక నెగిటివ్ ఎండింగు, శాడిస్టిక్ ఎండింగు నా భాషలో చెప్పాలంటే ఇచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు, విషాదాంతం చేసేవాళ్ళు. దాన్ని పుణికిపుచ్చుకున్నారు చాలామంది. నాటకాల నుంచి వచ్చినటువంటి కే బాలచందర్ గారు కూడా దర్శకులు అయిన తర్వాత దాన్నే పుణికిపుచ్చుకున్నారు. సరే, కే బాలచందర్ యొక్క పైత్యం కొంచెం ఉంటుంది కదా, క్లైమాక్స్ అలా తీసి ఉంటాడులే, వేరే వాళ్ళు బాగానే తీస్తారులే అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని సీరియల్స్ అట్లా చూస్తుండేవాళ్ళు చిన్నప్పుడు, కొత్తగా ఈ సీరియల్స్ ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు. ఆ తర్వాత క్రమక్రమంగా చూస్తే ఈ టీవీ సీరియల్స్ తీసే పంధా ఏమిటి అదంతా కూడా అర్థమైపోయింది. ఇంకా చాలామంది అండి టీవీ సీరియల్స్ మగవాళ్ళు అయితే చాలామంది టీవీ సీరియల్స్ చూడడం మానేశారు. లేడీస్ చూస్తూ ఉన్నప్పటికీ ఈటీవీ నుంచి స్టార్మా టీవీ సీరియల్స్ వైపు ఎక్కువ మంది మొగ్గు చూపడము, అందులో కూడా చాలా సమస్యలు ఉన్నాయిలేండి స్టార్మా సీరియల్స్లో కొన్నిట్లో, దాన్ని కూడా మనం మాట్లాడుకుందాం మరికొన్ని వీడియోస్లో. బట్ ఈ అవుట్డేటెడ్ పాత చింతకాయ పచ్చడి లాంటి విలనిజంని పెట్టి ఆ పిల్లలందరూ మళ్ళీ వీళ్ళ చుట్టే తిరుగుతుంటారు, కానీ పిల్లలు తల్లిదండ్రులు కలుసుకోరు. ఎంతసేపు అండి దాన్ని లాగుతూ లాగుతూ బుర్రలేని క్యారెక్టర్ లాగా పెట్టి గుణ అనే క్యారెక్టర్ని, హీరోగా ఉన్నటువంటి ఆ పాత్రని అక్క చేతుల్లో పెట్టి ఆట ఆడిస్తూ, ఎప్పుడు చూసామండి మనం ఇట్లాంటివన్నీ? రాజనాల కాలంలో అప్పుడెప్పుడో చూసాం మనం ఇట్లాంటివన్నీ. సూర్యకాంతం గారు తమ్ముడిని చేతుల్లో పెట్టుకొని ఆట ఆడించడము, ఒక వ్యక్తిత్వం లేని వాళ్ళలాగా వాడిని తయారు చేసి తమ్ముడిని ఆ పిల్లలందరినీ ఆట ఆడించడం బోల్డ్ సినిమాలు వచ్చాయి. ఒక లవకుశలాగా అని చెప్పి రాశారు ఎవరు, మన ఈటీవీ సారీ ఈనాడు దినపత్రిక వాళ్ళు ఈ సీరియల్ ఇంట్రడ్యూస్ అయినప్పుడు. కానీ ముత్యాల ముగ్గు సినిమా చూడండి, ఒక లవకుశ ఇన్స్పిరేషన్తో సినిమా తీయాలంటే ఎలా తీశారో ముత్యాల ముగ్గు సినిమా తీశారు. ఒక టైంలో సినిమా అయిపోతుంది కాబట్టి ప్రేక్షకులకు ఒక ఆనందం అనేది కలుగుతుంది. ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్కి తీసుకెళ్ళినట్టుగా ముత్యాల ముగ్గు ఉంటుంది. అద్భుతమైన పాజిటివ్ పాయింట్స్తో స్టార్ట్ అవుతుంది. సడన్గా వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి, విడిపోతారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి పిల్లలు రంగంలోకి దిగుతారు, మళ్ళీ అక్కడి నుంచి ఆ కష్టాల నుంచి ఇమీడియట్గా గట్టెక్కించే ప్రయత్నం చేస్తాడు. ఒక పాజిటివ్ డైరెక్షన్ వైపు బాపు గారు తీసుకెళ్తారు. ఇప్పటికీ మనం అందులో ఉన్న విలన్ రావుగోపాలరావు గారు వేసినటువంటి డైలాగ్స్ కూడా ఇప్పటికీ మనం చెప్పుకుంటూ ఉంటాం, ముత్యాల ముగ్గు డైలాగ్స్, అవునా కదా? కానీ ఇక్కడ ఏంటో తెలుసా, టీవీ సీరియల్స్ లోపల పైత్యము నిరంతరం అండి. ఆ విలన్ పాత్ర అని చెప్పి ఒకరు పెట్టేసేసి ఆ విలను వీళ్ళ మీద పై చేయి సాధిస్తున్నట్టుగా తీస్తూ, చూశారా విలన్ ఇంత బాగా యాక్ట్ చేస్తుంది కాబట్టి ఈ సీరియల్ హిట్ అవుతుంది అన్న భ్రమలో ఉండడం. సమస్య విలన్ల దగ్గర కాదండి, సమస్య దర్శకుడి దగ్గర ఉంది, సమస్య రచయిత దగ్గర ఉంది. తాత పాత్రను చంపేసేసి భార్యాభర్తలు దాదాపు ఇక పిల్లల్ని దగ్గర తీసుకుంటారు అన్నటువంటి సిచ్యువేషన్ తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడి నుంచి కథను పూర్తిగా చెడగొట్టి రాంగ్ ట్రాక్ పట్టించాడు. కథ రాంగ్ ట్రాక్ పట్టినప్పుడు ఏమవుతుంది, జనాలు క్రమక్రమంగా చూడడం మానేస్తారు. ఇంకా కొంతమంది పాపం అమాయక ప్రాణులు అలాగే అట్టి పెట్టుకొని టీవీ ముందు కూర్చొని చూసేవాళ్ళు ఉంటారు. ఇంకా వేరే టీవీ సీరియల్స్ ఏవి దిక్కులేవు అన్నట్టు ఇట్లాంటి సీరియల్స్ ఇంకా చూస్తుంటారు. అలాంటి వాళ్లకు చాలా పెద్ద దండం అండి. ఇటువంటి సీరియల్స్ని ఆదరిస్తున్నటువంటి మహానుభావులకు ఓ పెద్ద దండం. అది విషయం. ధన్యవాదాలు.